రాత్రి 12:03 క్లాక్ టవర్ గంట ఒక్కసారిగా ఆగిపోయింది. నిశ్శబ్దంలో ఒక్క శబ్దం, తుమ్ తుమ్. టవర్లోకి అడుగు పెట్టగానే గాలి చల్లగా మారింది. గోడల మీద నల్ల నీడలు పరిగెత్తుతున్నాయి. పైన నుంచి లోతైన స్వరం, నీకోసం ఎదురు చూస్తున్నాం. మెట్లు కరకర శబ్దం చేస్తూ కంపిస్తున్నాయి. గోడ మీద ఎర్రగా రాసి ఉంది, చంపేస్తారు. Safur మేలుకున్నాడు. టాప్ ఫ్లోర్లో పూజారి దీపం పట్టుకుని చివరి శక్తితో మంత్రం చదువుతున్నాడు. ఓం చండేశ్వరయ్య నమ, Safur దూరం పో. అకస్మాత్తుగా వెనుక నుంచి Safur నీడ బయటకొచ్చింది. ఎర్రకళ్ళు. నెమ్మదిగా ముందుకు వచ్చి ఛాతీ లోపల నుంచి భయంకరమైన స్వరం, తుమ్ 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 కీ. Safur దుకబోతుండగా పూజారి చివరి శక్తితో గట్టిగా మంత్రం పలికాడు. ఓం ఉగ్ర నారసింహాయ నమ. ఒక వెలుగు పేలినట్టుగా క్లాక్ టవర్ మొత్తం షేక్ అయింది. Safur నీడ మాయం. పూజారి నేలపై పడిపోయి చివరి మాట, అతడు పూర్తిగా పోలేదు. గంటా మోగిన రాత్రి తిరిగి వస్తాడు. దూరంగా మళ్ళీ తుమ్ తుమ్.
మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మా మరి కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తే ఫస్ట్ మీకే అవుతుంది. ఇంకా ఈ వీడియోకి లైక్ మరియు కామెంట్ చేయండి.